చేతిలో ఏడాది వయసున్న చిన్నారి కట్టుకున్న భర్త సొంత చెల్లితో పరారయ్యాడు. పుట్టింటికి వచ్చి తల్లికి తన కష్టం చెప్పుకొని కన్నీరు పెట్టుకుంటే అత్తింటి వారి నిర్వాకాన్ని కడిగి పారేస్తా అంటూ విసుగుగా వెళ్లిన ఆమె తల్లి ఎన్నాళ్ళైనా తిరిగి రాలేదు. తల్లి, చెల్లి, భర్త ఈ ముగ్గురు ఏమయ్యారో తెలియక కంగారు పడుతున్న ఆ ఇల్లాలికి ఊహించిన ట్విస్టులు ఒకటి తర్వాత ఒకటిగా అందాయి. ఎక్కడికి వెళ్లాలో ఏం చేయాలో తెలియక చివరకు జరిగిందేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకన్నా ముందు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఒక్క లైక్ చేయండి అబ్బా ప్లీజ్. చేతిలో ఏడాది వయసున్న చిన్నారి కట్టుకున్న భర్త సొంత చెల్లితో పరారయ్యాడు. పుట్టింటికి వచ్చి తల్లికి తన కష్టం చెప్పుకొని కన్నీరు పెట్టుకుంటే అత్తింటి వారి నిర్వాకాన్ని కడిగి పారేస్తానంటూ విసుగుగా వెళ్లిన ఆమె తల్లి ఎన్నాళ్లైనా తిరిగి రాలేదు. తల్లి, చెల్లి, భర్త ఆ ముగ్గురు ఏమైపోయారో తెలియక కంగారు పడుతున్న ఆ ఇల్లాలికి ఊహించని ట్విస్ట్ ఒకటి తెలిసింది. ఎక్కడికి వెళ్లాలో ఏం చెయ్యాలో తెలియక చివరికి పోలీస్ స్టేషన్ను ఆశ్రయించడంతో ఈ విచిత్ర ఘటన వెలుగులోకి వచ్చింది. విచారణలో పోలీసులకు తెలిసిన నిజం మరో బిగ్ బ్రేకింగ్ అయింది. బీహార్లోని ముజఫర్పూర్లోని చక్రతానా ప్రాంతంలో ఈ ఘటన స్థానికంగా కలకలం సృష్టించింది. బీహార్లోని ముజాఫర్పూర్ ఫరీద్పూర్ గ్రామానికి చెందిన సుధాకుమారి అనే మహిళకు బోచవాల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని బీరాజీ భగత్ కుమారుడు చోటా అనే యువకుడితో 2021లో వివాహం జరిగింది. ఈ దంపతులకు ఒక కూతురు ఉంది. వివాహానంతరం వీరి కాపురం కొంతకాలం పాటు సజావుగా సాగింది. గత కొన్ని నెలలుగా హఠాత్తుగా భర్త చోటు సుధాకుమారి సోదరితో ఫోన్లో మాట్లాడటం ప్రారంభించాడు. అలా ఫోన్లో మాట్లాడుకుంటూ వీరిరువురు ప్రేమలో పడ్డారు. గమనించిన సుధా క్యాజువల్గా తీసుకుంది. వీరి సంబంధం ఇంత దూరం వెళ్తుందని ఆమె ఊహించలేదు. కానీ ఓ రోజు భర్త చోటు సోదరి ఉన్నట్టుండి కనపడకుండా పోయారు. ఆ తర్వాత ఆరా తీయగా భర్త చోటు జూన్ 2వ తేదీన తన సోదరిని వివాహం చేసుకుని ఇద్దరూ కలిసి పారిపోయారని తెలిసి అవాక్కయింది. దీంతో పుట్టింటికి వెళ్లి తల్లి పూల్ కుమారికి విషయం చెప్పింది. సంగతేంటో తెలుసుకోవడానికి సుధా తల్లి పూల్ కుమారి ఆమె అత్తగారింటికి వెళ్లి అసలు సంగతేంటో తెలుసుకుని వస్తానని చెప్పి వెళ్ళింది. ఇక్కడే కథలో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. అలా వెళ్లిన తల్లి ఎన్ని రోజులకి తిరిగి రాకపోవడంతో సుధా ఆందోళన చెందింది. తల్లి కోసం వెతుక్కుంటూ మెట్టింటికి వెళ్ళగా అక్కడ స్థానికులు చెప్పింది విని ఒక్కసారిగా షాక్కు గురైంది. ఎందుకంటే సుధా తల్లి తన మామ బీరజీ భగత్తో కలిసి గ్రామం విడిచి పారిపోయిందని తెలిసింది. వీరిద్దరూ కూడా ఢిల్లీలో నివసిస్తున్నట్లు ఎలాగో తెలుసుకుంది. దీంతో ఏం చేయాలో తెలియక పోలీసులను ఆశ్రయించింది. తన తల్లికి కట్టుకున్న భర్తకి ఫోన్లు చేస్తుంటే ఎవరూ స్పందించడం లేదని తన గతేంటంటూ రోదించింది.
ఏడాది వయసున్న కూతురుతో కలిసి ఇంటింటికి తిరుగుతున్నానని, దయచేసి తనకు సాయం చేయాలని పోలీసులను అభ్యర్థించింది. ఇదంతా విన్న పోలీసులు అవాక్కయ్యారు. సుధాకుమారి ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. అయితే దర్యాప్తులో వారికి మరో షాకింగ్ విషయం తెలిసింది. ఓ ఈవెంట్లో పోలీసులకు తారాసపడిన చోటు చెప్పిన మాటలు విని పోలీసులు మరింత ఆశ్చర్యపోయారు. తన భార్య సుధా సోదరిని పెళ్లి చేసుకోమని తన అత్తగారు పదే పదే బతిమిలాడిందని, అందుకే ఆమెను పెళ్లి చేసుకున్నానని, బదులుగా కారును కూడా బహుమతిగా ఇస్తానని చెప్పిందని చెప్పాడు. ఈ కేసును అన్ని కోణాల నుంచి దర్యాప్తు చేసిన తర్వాత తదుపరి చర్యలు తీసుకుంటామని ఎస్హెచ్ఓ రాజ్కుమార్ పాల్ మీడియాకు తెలిపారు. ఇక ఈ కేసు గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి.